కెమెరామ్యాన్కి కూడా గాయాలైనాయి, నేను అది చూపిస్తా. కెమెరాని ఇది చేయడము, ఇబ్బంది పెట్టడము అనే దాని గురించి పూర్తిగా ఇది చేసిన పరిస్థితి అయితే ఉంది. సో చూద్దాం ఏం జరుగుతుంది. ఎస్ఐకి వెళ్దాం, ఎస్ఐ దగ్గరికి వెళ్దాం, మనం మాట్లాడదాం.
బ్రదర్ అంటే కనీసం మాకు వాల్యూ లేదా? నాకు వాల్యూ లేదా?
మీకుంది, మీకుంది, మాట్లాడేటోళ్ళ ప్రతి ఒక్కళ్ళకు ఉంటుంది, మాట్లాడే మాట్లాడే పద్ధతి ఉంటుంది, మాట్లాడే పద్ధతి ఉంటుంది.
మరి నేను చెప్తే విన- వినొచ్చు కదన్నా? కాదే, విని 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 కానీ నేను చెప్పేది ఇప్పుడు మన మన- మన కులం ఒకటే కదా. కరెక్టే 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 కరెక్టే.
కెమెరా పట్టుకొని నీ కాలర్ పట్టుకుంటూ ఊరుకుంటావా అన్న?
హలో
కొడతారా? అంటే మేము జిల్లాలో కాదని మమ్మల్ని కొడతారా?
ఏ అట్లా
తప్పు జరిగితే, తప్పు చేస్తే అడగడానికి లేదా?
బ్రదర్.
తప్పు చేస్తే అడగొద్దా జర్నలిస్ట్ అనేటోళ్ళు కదా? ఏం చేస్తూ ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చినామని కూడా చెప్పిన అన్నకు తెలుసు, అన్నకి ఏం జరిగింది అనేది. సరే, యూట్యూబ్ ఛానల్తో ఏమవుతుంది అన్న?
ఒక జర్నలిస్ట్ మాట్లాడుతున్నప్పుడు అది రికార్డు బంద్ చేయాలి.
అన్న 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 లే లే, లే మీరు ఆ తప్పుగా అనుకోవద్దు. మీరు మీరు ఇన్వాల్వ్మెంట్ లేదు దీంట్లో, మీరు మీ ఇన్వాల్వ్మెంట్ ఇక్కడ లేదు.
లేదు, ఇది నేను చె- నేను చెప్పిన తర్వాత కూడా నువ్వు నువ్వు రికార్డ్ చేయడం తప్ప అది.
మీరు లే
నేను అనేది ఏంటంటే నేను చెప్పిన తర్వాత జర- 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 కాదు, నేను చెప్పిన తర్వాత నువ్వు రికార్డు బంద్ చేయడం కరెక్ట్ కాదు.
అన్న, లేదన్న, లే లేదు, మీరు మీతో నేను మాట్లాడతా.
నేను మాట్లాడుతున్నా ప్రెస్.